రోజులే. మరి అటువంటి పెద్దవాళ్లే సిగ్గు ఎగ్గు మానేసి దిగజారిపోతుంటే కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్నా అని మన వృత్తి మనం చేసుకోవడానికి నామోషి ఎందుకు పడాలి, దిగజారిపోవడం ఎందుకు అవుతుందో? నేను ఇన్ని విధాలా చెప్తున్నా, నా మాట లెక్క చేయకపోతే నీవు విడిచిపెడుతున్న ఈ అందాలన్నీ అవిసిపోయి నిగారింపులు ఒట్టిపోయి చూడ్డానికే ఏయంగా నీచంగా ఆదరించే దిక్కు లేక అనాథ ప్రేతాల్లా మిగిలిపోతావే తల్లి. వయస్సులో ఉండేటప్పుడే నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, ఆ తర్వాత మనల్ని ఎవరు చూస్తారే? అంచేత మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ వృత్తి ఒక్కడిని మాత్రమే రాని అమ్మ. తర్వాత ఈ ఒక్కడి తర్వాత తర్వాత నీ ఇష్టమేనమ్మా, ఒప్పుకోమ్మా.
లేదమ్మా, నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా ఈ వృత్తి నేను చెయ్యను, చెయ్యను, చెయ్యలేను,
చేయవు.
చెయ్యను.
నేను నీ కన్న తల్లిని, నీతో ఈ వృత్తి ఎలా చేయించాలో నాకు బాగా తెలుసు.
అక్క వచ్చేస్తుంది కదమ్మా, వెళ్ళొచ్చు కదమ్మా.
ఊరుకో ఊరుకో, చెప్పింది విను. నువ్వు మేడ మీదకి వెళ్ళి సరాసరిగా వెళ్ళి పెద్ద తాడు ఉంటుంది, బాడా తాడు.
అమ్మ తాడు ఎందుకమ్మా?
తాడు తెస్తే ఆ బాడా నుంచి మీద నుంచి ఊరేసుకొని చచ్చిపోతాను నేను.
అమ్మా నువ్వు వెళ్ళిపోతే మాకెవరమ్మా దిక్కు? అమ్మా వద్దమ్మా, వద్దు
నువ్వు చావద్దని చెప్తున్నావా? చూడు దీని పరిస్థితి ఎలా ఉందో. మన ఇంట్లో వృత్తికి పనిచేసేది ఎవరు? అక్కేనా?
అక్క ఒప్పుకోయే.
దీని పరిస్థితి ఎలా ఉందంటే చాదస్త పోగుడు చెప్తే వెండు గిల్లితే ఏడేస్తాడనే విధంగా ఉంది. నువ్వు ఇంకా చిన్నపిల్లవు, నీకేం తెలీదు. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది, నన్ను ఎవరు చూడటం లేదే. ఇంకెందుకే నేనే ఊరేసుకొని చచ్చిపోతాను, వెళ్తా ఆడు తీసిరావే.
అమ్మా వద్దమ్మా, అమ్మా వద్దమ్మా, అమ్మా.
చావు, దూరంగా ఉండు, నన్ను ముట్టుకోకు. నా మాట వినకపోతే నేను ఇంకా బతికేందుకు? ఇలాంటి కొత్త కొత్త చీరతో చచ్చిపోవాలని దేవుడు రాసుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు?
నీ మాట వింటానమ్మా, నీ మాట.
అయ్యయ్యో నా బంగారు తల్లి, నువ్వు బాధపడకమ్మా. నువ్వు బాధపడితే నేను చూడలేనమ్మా. చూడమ్మా, నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా. చూడమ్మా, మన భుక్తి గడుపుకోవాలనే చిన్న ఆశ. అలా దేవుడికి దండం పెట్టుకోమ్మా, కృష్ణ పరమాత్ముడికి దండం పెట్టుకో. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడు.
అక్క ఏడుస్తుందమ్మా.
అటుకేడు.
అమ్మా అక్క ఏడుస్తుంది.
ఇది ఎందుకు ఏడుస్తుంది? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అక్క ఏడుస్తుంది.
అక్క ఏడుస్తుందని, అక్క ఏడుస్తుందని ఏడుస్తున్నావా?
వేదన అయిపోతే మాకెవరమ్మా?
అంటే నేను చచ్చిపోతానని ఆడవు.
చచ్చిపోతే మాకెవరా దిక్కు అక్కకి నాకు?
నేను చచ్చిపోతానని ఎవరు చెప్పాడు? నిక్షేపంలా ఉన్నాను, బీపీ షుగర్ అన్నీ కంట్రోల్లోనే ఉన్నాయి, నేనేం చచ్చిపోను. ఈ ఎల్వి నగర్లో ఎంతోమందిని చంపకుండా నేనెక్కడ చేస్తానే? ఉట్టిదే ఉట్టిదే అక్క నొప్పించడానికి అంతే. చూడు, మన ఇంటికి వచ్చేది నడిచి వచ్చే ఏటీఎం వస్తుంది. ఆ బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు సుబ్బారావు గారు.
చిత్ర, ఇలా రావే. ఇలాంటి మాటలు ముసలవద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పానే?
ఏంటక్క? అబ్బా ఏం చేయడం అక్క? అక్క అమ్మ బాధపడలేను, నీ బాధపడలేను, అటు అనలేను ఇటు ఉండలేనే, అందుకే అన్నాను అలాగా అక్క.
సరేలే, చిన్నపిల్లవి నువ్వు మాత్రం ఏం చేస్తావు, వెళ్ళు. అది చెప్పినట్టు వెళ్ళి పక్కన సిద్ధం. చిచ్చి, ఏమి వృత్తి, పాడు వృత్తి. ఎరుగవలయు వీటిని ఎడద శాంతమునా, ఎరుగవలయు వీటిని ఎడద శాంతమునా, సహింపవలయు వానేహమెల్లా, మసలవలయు అతని మదికెక్కువనకు. పడునే అప్పుడు కాక పైకమూరక ఎరుగవలయు ఎరుగవలయు ఎరుగవలయు. కన్నయ్యా కనలేదా, గోడు వినిపించదా, నా పాటలు కనిపించవా? కన్నయ్యా కనలేదా, గోడు వినిపించదా, నా పాటలు కనిపించదా? కృష్ణ స్వామి, నేను ఏ పాపం చేశాను స్వామి? నన్ను ఎందుకయ్యా, నన్ను ఎందుకయ్యా ఈ వృత్తిలో పుట్టించావు? అందరిలాగా పుట్టాను, ఎందుకిలా చేశావు కృష్ణ స్వామి? అందరిలాగా పుట్టాను, ఎందుకిలా చేసావు? జన్మ నాపై కోపమా, జన్మ శాపమా, నాపై కోపమా, నన్నెందుకిలా చేసావు, నన్నెందుకిలా చేసావు? కన్నయ్యా కనలేవా, గోడు వినిపించదా, నా పాటలు కనిపించవా? కృష్ణ స్వామి, కనిపించండి స్వామి. ఈ పాడుబడి నేను చెయ్యలేనయ్యా, నేను చెయ్యలేను. భక్తుల బ్రోచే భగవంతుడివి భూమికి చేరరావా, వెదపై తల్లిన నీ భక్తులను ఆదుకొనగరావా. భక్తుల బ్రోచే భగవంతుడివి భూమికి చేరరావా, వెదపై తల్లిన నీ భక్తులను ఆదుకొనగరావా. నీ కరుణ చూపలేవా, కాపాడరావా దేవా, నీ కరుణ చూపలేవా, కాపాడరావా దేవా. ప్రభో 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 ప్రభో.